ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఒడిసిపట్టి భూగర్భ జలాన్ని పెంపొందించేందుకు ప్రయత్నం చేస్తాను.
ప్రయత్నం చేస్తాను.
పేదల సంక్షేమం, విద్య, ఆరోగ్యం, ప్రకృతి సేద్యం, పారిశుద్ధ్యం మొదలైన కార్యక్రమాలు అమలుకు త్రికరణ శుద్ధిగా సహకరిస్తాను.
పేదల సంక్షేమం, విద్య, ఆరోగ్యం, ప్రకృతి సేద్యం, పారిశుద్ధ్యం మొదలైన కార్యక్రమాల అమలుకు త్రికరణ శుద్ధిగా సహకరిస్తాను.
నా ఇంటి అవసరాలను, నా గ్రామాన్ని, నా వార్డుని
నా ఇంటి అవసరాలను, నా గ్రామాన్ని, నా వార్డును భాగస్వామ్యం అవుతాను.
గడిచిన నాలుగున్నర ఏళ్ళుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాకు జరిగిన మెరుగైన పౌర జై ఆంధ్రప్రదేశ్, జై జన్మభూమి.
గడిచిన నాలుగున్నరేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాకు జరిగిన కృతజ్ఞతతో ఉంటాను. జై ఆంధ్రప్రదేశ్, జై జన్మభూమి.
జన్మభూమి జన్మభూమి.
అందరికీ నమస్కారము. జైకోట్ సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ తదితరాలన్నీ మొత్తం రాష్ట్రానికి ఉపయోగపడేవి. రాజధానిలో ఇవన్నీ వస్తే పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయి, సేవారంగం వృద్ధి చెందుతుంది, అనేక మంది ఉపాధితో పాటు రాష్ట్రానికి మొత్తం సంక్షేమ పథకాలు అమలు చేసే వీలుంటుంది. పోలవరం ప్రాజెక్టు ప్రయోజనాలు రాష్ట్రం మొత్తానికి జీవనాడి. ఉత్తరాంధ్ర గోదావరి కృష్ణా డెల్టాలో పాటు నెల్లూరు, ప్రకాశం, రాయలసీమకు కూడా వరం. పోలవరం దీని ద్వారా గోదావరిలో ముక్కారు హైదరాబాద్ను వదులుకుని వచ్చేశాం. అక్కడున్న వందలాది అత్యున్నత విద్యా సంస్థలు, రక్షణ పరిశోధనా సంస్థలు, విశ్వవిద్యాలయాలు, కార్పొరేట్ వైద్యశాలలు కావాలి. కానీ కేంద్రం నిధులు ఇవ్వకుండా కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తుంది. సమష్టి కృషితో అన్ని వర్గాల ప్రజల తోడ్పాటుతో గత నాలుగున్నరేళ్లలో గణనీయమైన పది పాయింట్ ఐదు శాతం వృద్ధి సాధించాం. వ్యవసాయం అనుబంధ రంగాలలో సగటున కలుసుకున్నాం. ప్రత్యక్షంగా పరోక్షంగా పది లక్షల ఉద్యోగాలు కల్పించాం. గ్రామీణాభివృద్ధిలో తొలి స్థానంలో ఉన్నాం. మనం తెచ్చిన నరేగా మరుగుదొడ్లు నిర్మించడం జరిగింది. ఏడు లక్షల పంట కుంటలు తవ్వడం ద్వారా భూగర్భ జలాలను పెద్ద
ఆరో విడత కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా గ్రామ ప్రజలందరికీ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి అధికారులందరికీ జనవరి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు ఆయన ఒక వాగ్దానం చేశాడు. ఈ రాష్ట్రానికి మమ్మల్ని ఆశీర్వదించండి, ఈ రాష్ట్రానికి పెద్ద కొడుకుగా నేను పనిచేస్తానని ఆ రోజు ఆయన చెప్పాడు. అయితే ఆ తర్వాత రాష్ట్రం విడిపోయి కట్టుబట్టలు కేంద్రం విడదీసి ఒట్టి చేతుల వెంటనే ఆ రోజు మనకు కరెంటు ఉండేది కాదు, కరెంటు ఎప్పుడు వచ్చేదో తెలిసేది కాదు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మొట్టమొదటిగా కరెంటు ఇరవై నాలుగు గంటలు మన విలేజ్లో కరెంటు పెట్టాడు. అదే కాకుండా రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్, ఆ రోజు నేను కూడా చంద్రబాబు నాయుడు వెంబడి హిందూపురం నుంచి పాదయాత్రలో పోయాను. ఒక కొట్టంలో పోయి అడిగారు ముసలిళ్ళను, ఏవా మీకు పిల్లలు ఉన్నారా లేదా అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు నాయనా అని చెప్పారు. ఏ వాళ్ళు అన్నం పెట్టలేదా అన్నారు. అంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు నాయనా, వాళ్ళని నాకేదో వాళ్ళకి బరువు అని ఆ రోజు వాళ్ళు చెప్పారు. ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు చెల్లించి వెయ్యి రూపాయలు పింఛన్ నేను చేస్తానని చెప్పాడు. అధికారం వస్తానని నేను ఖచ్చితంగా చేస్తానని రెండు వందలు అంటే పింఛను వెయ్యి రూపాయలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయింది, లోటు బడ్జెట్ ఉంది, అయినా కానీ ఇచ్చిన మాట కోసం రాష్ట్రంలో ప్రతి ఇంట్లో పెద్ద కొడుకుగా పనిచేస్తానని ఇన్ని చేశాడు. అదే కాకుండా తల్లి గర్భంలో శిశువు బండాల నుంచి మనిషి మరణం వరకు ఈ పథకం లేదనకుండా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఒకటే పెళ్లికి ప్రతి క్యాస్టుకు పెళ్లి కానుక అనేది ఇస్తున్నాడు. పెళ్లికి యాభై వేలు కానీ నలభై వేలు కానీ పెళ్లి చేసుకునే రోజు ఇస్తున్నారు. తల్లి గర్భంలో శిశువు బండాల నుంచి మన అంగన్వాడీ వర్కర్ల ద్వారా ఆ ఆ గర్భవతులకు ఏం కావాలో పౌష్టిక విలువలతో కూడినటువంటి ఆహారం అందిస్తున్నారు. శ్రీమంతాలు చేస్తున్నాం. ఇప్పుడు కూడా మొన్ననే రీసెంట్ గా ఇది ఆరోగ్యశ్రీలో గర్భవతులు ఏదైనా సిజేరియన్ ఆపరేషన్ చేయించుకోవాలన్నా అంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్లకు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే యాభై వేలు అరవై వేలు బిల్లులు అయ్యేటి, అవి కూడా లేకుండా ఈరోజు ఆరోగ్యశ్రీలో చేర్చారు. అదే కాకుండా నేను కూడా ఒక మాట ఇచ్చాను. ఈ గ్రామంలో మా భార్యను సర్పంచ్ చేసే ముందు నేను ఒక మాట ఇచ్చాను. చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి పెద్ద కొడుకు పనిచేస్తానని చెప్పాను. ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో నేను పెద్ద కొడుకుగా మీకు పనిచేస్తానని హామీ ఇచ్చాను. దాని దాని పిదపటినే ఈ గ్రామాన్ని నేను పట్టుదలతో జాతీయ స్థాయిలో అవార్డు వచ్చిందంటే మన రెయ్యింపగులు మీ ప్రజల సహకారము, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, నా కష్టంతో నరేంద్ర మోడీ చేతుల మీదుగా రాష్ట్రంలో మన గ్రామాన్ని ప్రపంచ దేశంలోనే మన దేశంలోనే ఒక విలేజ్ని అగ్రగామిగా పెట్టాం. ఇంకా మీ అందరి సహకారం కావాలా. ఇప్పుడు కూడా ఈ గ్రామంలో నేను చెప్పాను, ఏ ఇంట్లో ఆపద వచ్చినా మీ ఇంట్లో మీ పెద్ద కొడుకుగా నేను పని చేస్తాను. నేను ప్రతి ఇంట్లో ఏ జబ్బు వచ్చినా కానీ ఈ రోజు ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుండా మేము సాయం చేశాం. ఇళ్ళన్నా వచ్చింది, పెన్షన్ అన్నా వచ్చింది, రుణమాఫీ అన్నా అయింది, డ్వాక్రా రుణమాఫీ, వస్తే ప్రతి పేదవాళ్ళు, ముఖ్యంగా ఇక్కడ భారతదేశంలో ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు ఈ పని చేయలేదు. రాష్ట్రం విడిపోయింది, లోటు బడ్జెట్లో ఉండే కానీ పండుగలు వస్తే ప్రతి పేదవాడు పండుగ జరుపుకోవాలి. ఏదో సంపన్నులే చేసుకుని ఉండడం కాదు. మన ముస్లిమ్స్ లో చాలా పేదరికంలో ఉంటారు, ఐదు మంది పది మంది పిల్లలు, వాళ్ళు కూడా పండుగ చేసుకోవాలని మననే సంక్రాంతి, ఇది బక్రీద్, ఇది రంజాన్ రంజాన్ తోఫా ఇచ్చాడు. ఇప్పుడు సంక్రాంతి కానుక ఇస్తున్నాడు, క్రిస్మస్ కానుక కూడా ఇస్తున్నాడు. ప్రతి ఒక్కటి అందరూ పండుగ చేసుకోవాలి. ప్రతి పేదవాళ్ళు భార్య పిల్లలతో సుఖంగా ఉండాలి. పండుగ అనేది ఏదో సంపన్నులే చేసుకునేది కాదనే ఉద్దేశంతో అవి కూడా చేశాడు. ఇదే కాదు కదా, చంద్రబాబు నాయుడు గారు దాదాపు నూట ఇరవై పథకాలు ఇంచుమించు మనకు చేస్తున్నాడు. ఈ పథకం లేదనకుండా నేను ముందే చెప్పాను కదా, తల్లి గర్భంలో శిశువు పన్యాల నుంచి మనిషి లాస్ట్కు మరణం చనిపోయిన తర్వాత కూడా మనం బాగా బతికింటాం. చనిపోయిన తర్వాత శ్మశానాలు కూడా లేవు చాలా ఊర్లలో, కంపులు తీసుకుపోయి పూడుస్తున్నారు. అందుకు ఈ మన గ్రామంలో కూడా నేను అదే ఊహించాను, మనిషి పుట్టినామంటే చావు గ్యారంటీ. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రశాంత కనీసం ఆ శ్మశానంలోకి తీసుకుపోయేటప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు శ్మశానాలు కూడా డెవలప్ చేస్తున్నాడు. ఈ గ్రామంలో ముఖ్యంగా దాదాపు మన ఇల్లు ఇరవై ఇళ్ళు అవసరం ఉంటే వంద ఇళ్ళు శాంక్షన్ చేయించాను ఈ గ్రామంలో. ఈ గ్రామంలో లేని వసతి అంటూ లేదు. ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్ ఇచ్చాను. మీరు దాదాపు యాభై అరవై సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి నాకంటే ఇంతకుముందు పాలకులు కూడా చేశారు. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఐదున్నర సంవత్సరాల్లో, ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ గ్రామంలో ప్రతి పొలానికి రోడ్డు వేశాను. ప్రతి పొలానికి ఈరోజు మనకు పనులు చేసేదానికి లేబర్ వచ్చేదానికి కూడా ఇబ్బంది ఉంది, నడిచి వచ్చే మనుషులే లేరు. అదే దృష్టిలో పెట్టుకొని అదే కూడా రైతుల పొలాల వాల్యూ కూడా పెరుగుతుంది. నేను మేము రోడ్లు వేయడం వల్ల ప్రతి పొలానికి రోడ్డు వేశాను, ప్రతి ఇంటికి రోడ్డు వేశాను. వంద శాతం సిమెంట్ రోడ్లు అయిపోయిన విలేజ్ ఏదన్నా ఉందంటే అది మన గ్రామమే. వంద శాతం విలేజ్లో సిమెంట్ రోడ్లు అయిపోయినాయి. ఇప్పుడు డ్రైనేజీలు డ్రైనేజీలు వేసాము. డ్రైనేజీల మీద పైన మూతలు కూడా కప్పులు కూడా పొద్దుటూరులో తయారు చేస్తున్నాం చౌటుపల్లి విలేజ్లో. ఇదే కాకుండా ఈ గ్రామానికి ఇప్పుడు రెండు కోట్ల రూపాయల నిధులు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. కొన్ని పొలాల రోడ్లు కానీ, ఊర్లో మిగతా సిమెంట్ రోడ్లు కానీ, మన శ్మశానం కూడా కడప జిల్లాలోనే ఎవరైనా శ్మశానం అనుకోకుండా పార్కు మాదిరి చేయాలనే ఉద్దేశంతో దాదాపు అరవై డెబ్బై లక్షలు శాంక్షన్ చేశాను దానికి మొత్తం. ఇప్పుడు రేపో ఎల్లుండో ఆ శ్మశానంలో ఉండే గుంతలన్నీ మొత్తం పూడుస్తారు. పూడిచి ఆ శ్మశానంలో మంచి చెట్లు వేస్తాం పార్కు మాదిరి, ఒక ఎకరమైనా వాకింగ్ ట్రాక్ కూడా అన్నీ తయారు చేస్తున్నాను. మొత్తం సిమెంట్ రోడ్డు ఉంటుంది ఆరున్నర ఎకరాలు కూడా. ఎక్కడే కానీ ఇది శ్మశానం అనేది ఉండద్దు. మనిషి చనిపోయిన తర్వాత గౌరవంగా తీసుకొని పోవాలా. చనిపోయిన తర్వాత శ్మశానానికి ఒక బాగుండేప్పుడు ఎంతో హోదాగా విమానాల్లో తిరుగుతాం, పెద్ద పెద్ద స్టార్ హోటల్లో తిరుగుతాం. చనిపోయినాక నలుగురు తీసుకుపోయేటప్పుడు ఆ కంపలు తీసుకుపోయి వేసేస్తున్నారు. ఇంత బతుకు బతికి అది కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈరోజు మన గ్రామంలో ముఖ్యంగా మహిళలందరికీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రుణమాఫీ చేస్తా అన్నాడు. డాక్టర్ పశువు కుంకుమ కింద అవి కూడా శాంక్షన్ చేశాడు. ఏమ్మా వచ్చాయా లేదా? పదివేల రూపాయలు వచ్చిందా లేదా? రైతులందరూ కూడా అండి, తెలంగాణ అంత ధనిక రాష్ట్రం అయింది కూడా వాళ్ళు లక్ష రూపాయలు చేశారు, మనం లక్షన్నర చేశాం. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పనులు చేశాడు. ఇంత చేసిన వ్యక్తిని మన రాయలసీమలో ఒక సామెత ఉంది, ఒక పూట అన్నం పెట్టినా ఎవరు మర్చిపోరు. ఇన్ని పథకాలు చేయించినాడు, ఇన్ని రకాలుగా సాయం చేశాం. మీరు ఎంత దృష్టిలో పెట్టుకొని అలాంటి నాయకుడికి మనం ఎప్పుడు అన్ని వెన్నుదండలుగా ఉంటే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది. నేను ఆయన దగ్గరుండి చూస్తున్నాను. ఆయన కష్టపడి ఈ వయసులో డెబ్బై ఏళ్ళ వయసులో రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నాడు. రాత్రి పన్నెండుకు వస్తున్నాడు, మళ్ళా పొద్దున్నే నాలుగు గంటలు చేసి ఎక్సర్సైజ్ చేసి మొత్తం రాష్ట్రంలో ఇప్పుడు రాష్ట్రం విడిపోయింది, అన్ని రాష్ట్రాలతో పోటీపడి సమానంగా ఈ రాష్ట్రాన్ని నేను డెవలప్ చేయాలా అనే నిరంతర శ్రమతోనే పేదవాడి కళ్ళల్లో ఆనందం చూసేదానికి ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. నేను కూడా ఆయన ఆదర్శం తీసుకొని ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడాలనేది నేను కూడా మీ ముందరనే ఒక చిన్న రెండు ఎకరాలు ఉండే రైతు కుటుంబం నుంచే నేను ఎదుగుతా వచ్చాను. ఈరోజు రా మీ అందరి ఆశీస్సుల వల్ల రాష్ట్ర లెవెల్లో ఒక ఇరిగేషన్ డైరెక్టర్గా ఉన్నాను. నేను ఉన్నా కాబట్టి ఈ రోజుకు ఏ గ్రామంలో ఇక్కడ కూడా ఇట్లా అధికారులు తిరిగారు, ఏ గ్రామంలో ఇన్ని వసతులు ఇన్ని ఉన్నారు. ప్రతి ఒక్కరు మాకు ఇల్లు కావాలనో, ఇంకొకటి పెన్షన్ కావాలనో, సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు ఈ ఊర్లో ఇంచుమించు కోటి రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. ఎవరైనా కానీ ఎలక్షన్ల రోజు వస్తారు మీ దగ్గరికి, మళ్ళా రారు. ఈ ఊర్లో నేను అర్ధరాత్రి పనులు ఆలోచన చేశాను. ఎవరు ఆర్థికంగా కట్టు దరిద్రంగా ఉన్నారు, ఎవరు పెరాలసిస్ వచ్చి మంచాల్లో ఉన్నారు, నేను వచ్చినప్పుడల్లా పాపం వాళ్ళ దీనగాథలు చూస్తుంటే బాధ అనే ఉద్దేశంతో ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క మనిషికి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు చెక్కులు దాదాపు నలభై యాభై మందికి పేదోళ్ళకు నేను ఇచ్చాను. ఇక్కడే ఉన్నారు చాలా మంది కూడా. ఐదు వేలు మొదలుకొని కొన్ని లక్షల వరకు కూడా మన సీఎం గారు ఇస్తున్నారు. నేను సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొని వస్తున్నా. ఈ గ్రామంలో నేను ఒకటే చెప్పాను కదా, మీ అందరి పెద్ద కొడుకుగా మీ అందరి కళ్ళు ఆపరేషన్ చేయించాను. ఏ కావాలంటే ఎక్కడ ఈ రాష్ట్రంలో ఎవరు చేయించినారు అన్ని పనులు ఈ గ్రామంలో చేయించాను. ఇంట్లో సొంత పెద్ద కొడుకు కూడా కొడుకులు కూడా చాలా మంది వాళ్ళ తల్లిలో ప్రతిరోజు గవర్నమెంట్ మా హాస్పిటల్కి పంపించి తల్లి కూడా రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా మేము చేశాం. ఏమన్నా మా అమ్మ రాలేదేమో అంటారు. కన్ను ఆపరేషన్ మా షరీఫ్ని పెట్టి నేను ఆడల్లో ఆటోలు ఎక్కించుకొని పోయి మేమే చేయించుకొని వచ్చాం. అంటే మేము అంత బాధ్యతగా చేస్తున్నా. ఈ గ్రామంలో పుట్టా, మీ అందరి ఆశీస్సు ఆశీర్వాదం వల్ల ఈ స్థాయికి ఎదిగాను. ఏ ఎక్కడైనా కానీ దేశానికి రాజైనా తల్లికి బిడ్డే, నేను ఎప్పుడైనా ఈ ఊరికి బిడ్డే.
నిరంతరం నేను ఎక్కడున్నా ఈ ఊరినే, ఈ ఊర్లో ఉండే ప్రతి సందు, ప్రతి వ్యక్తి గురించి కూడా పురుషోత్తం రెడ్డి అన్న పైన తిరుగుతున్నాడు, మా గురించి ఏం చూసుకుంటాడనేది మీరు అనుకోండొచ్చు. నాకు ప్రతి మనిషి గురించి నాకు పార్టీలు ఏవి లేవు, కక్షలు కార్పణ్యాలు. నాదంతా అభివృద్ధి, మంచితనం, సాయం చేయడం, ఈ మూడు మార్గాలు పెట్టుకొని నేను నిరంతరం పోతున్నా. నా దగ్గరికి వచ్చినవాడు ఎవరైనా సరే నువ్వు ఆ పార్టీ ఆ పార్టీ అనేది లేదు. ఎవరికైనా ఇల్లు ఇచ్చాను, ఎవరికైనా పింఛన్ ఇచ్చాను, ఈ గ్రామంలో ఎవరు వచ్చినా కానీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాను, కోట్ల రూపాయలు ఇచ్చాం. ఇక్కడ ఎక్కడా జరిగింది ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. ఇవన్నీ మీరు గుర్తించుకొని మీరు రాష్ట్ర రాత్రిపూట భార్య పిల్లలందరూ భోంచేసేటప్పుడు ఈ రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, మన గ్రామానికి లీడర్ అయితే ఎవరైతే బాగుంటుంది, మన నియోజకవర్గానికి లీడర్ ఎవరైతే బాగుంటుంది, మనకు సాయం చేసిన వాళ్ళను ఒక నేను ముందు కూడా చెప్తున్నా, మన రాయలసీమలో ఒక పూట అన్నం పెడితే దీవించిపోతారు. అట్లాంటి ప్రతి పండగకు తోఫా ఇచ్చాడు, సంక్రాంతి కానుకలు ఇచ్చాడు, కట్టుకునేదానికి ఇల్లు, మనం ఉండేదానికి ఇల్లు ఇచ్చాడు. ప్రతి ఇంటికి దాదాపు యాభై లక్ష యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి ఏదో ఒక విధంగా ఈ బెనిఫిట్ అనేది జరిగింది. మీ దృష్టిలో పెట్టుకోవాలా. అంతకుముందు మా మీరందరూ ఎంతమందో గ్రామంలో పెద్దలందరూ ఉన్నారు. మేము రాంతలకి ఎవరైనా ఇంటి దగ్గరికి వచ్చే నాయకులు ఎవరైనా ఉన్నారు తెలుగుదేశం ప్రభుత్వం అయితేనే ప్రజల దగ్గరికే మీరు కట్టే ట్యాక్సులతోనే ఇక్కడ ఉండే ఉద్యోగస్తులందరూ ఉన్నారు. అందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రజల కష్టాలు ప్రజల దగ్గరికి పోతేనే తెలుస్తాయి. మీరు గ్రామాల్లో పోండి, మీరు ఊర్లో ఉంటే ఏం తెలుస్తుంది? ఇక్కడ కూర్చుంటే ఆఫీసుల్లో ఎంఆర్ఓ ఎవరు, అటెండర్ ఎవరో తెలిసేది కాదు గతంలో. ఒక చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మిమ్మల్ని గ్రామాల్లో పోండి, వాళ్ళు కట్టే ట్యాక్సులతో మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, మీరు పోయే ప్రజల కష్టాలు చూడండి, మీరు రియల్గా తెలుస్తుంది ఆ గ్రామంలో సమస్య ఉండేది. మీరు ఆఫీసులో కూర్చుని తెలియదని పంపించాడు. ఇప్పుడు రెండో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు ఈ ఆఫీసర్లు యాడిపోరు. ఈ రోజు మీటింగ్ అయిపోతానే మేము పోతానే అయిపోయింది కూడా కాదు. మీ సంబంధించిన అర్జీలు ఏవైనా సరే సాయంత్రం వరకు ఇదే ఇదే ఆఫీసులో తీసుకుంటూ ఉంటారు. ఇదే లాస్ట్ జన్మభూమి, మళ్ళా నెక్స్ట్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాతనే జన్మభూమి వస్తుంది. మీ సమస్యలు ఏ అయినా సరే, రేషన్ కార్డా, ఇల్లా, పెన్షనా, ఏదైనా ఇవ్వండి, వంద శాతం ఇప్పుడు పరిష్కారం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా. మీరు ఇది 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 దృష్టిలో పెట్టుకొని మీరు మేము ఈ అధికారులు వచ్చినప్పుడు ఇంట్లో కూర్చొని మాకేం రాలే అంటే రాదు. అందరూ ఈరోజు ప్రోగ్రామ్ ఉందని తెలుసు. మీ సమస్యలు ఉండే అందరూ వచ్చి ఈ అధికారులతో అర్జీలు ఇస్తే వంద శాతం వీళ్ళన్ని కంప్యూటరీకరణ చేస్తారు. చంద్రబాబు నాయుడు సాయంత్రానికే పలాని గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయని ఇప్పుడు రియల్ టైం గవర్నెన్స్ అని పెట్టాడు. ఇమీడియట్లీగా ఏమున్నా కానీ తెలిసిపోతుంది. ఇప్పుడు మన తుఫాన్లు వస్తున్నాయి, పిడుగులు పడుతున్నాయి, పలాని తోటల తిన్నలో మూడు గంటలకు పిడుగు పడుతుంది, ఆ చుట్టుపక్కల ఎవరు ఉండదని ముందే చెప్తున్నారు. అంత టెక్నాలజీతో మన నాయకుడు. ముఖ్యంగా మన రైతులందరికీ ఈసారి వర్షాలు తక్కువైనా మన చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో పట్టిసీమ అనేది నిర్మించి పట్టిసీమ ద్వారా ఈ మన కృష్ణా వాళ్ళకు నీళ్ళు అక్కడి నుంచి సముద్రం కలిసే నీళ్ళు అక్కడ కొట్టి శ్రీశైలం నుంచి మన రాయలసీమకు, మన కడప జిల్లాలకు దాదాపు అన్ని ప్రాజెక్టుల్లో నిండుకుండలు మాదిరి పెట్టి ఈ రోజు ఈ గ్రామంలో మన వరి పండించుకున్నాం, పత్తి పండించుకున్నామంటే చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి వలన అక్కడ సముద్రమయ్యే వాటర్ను వాళ్ళ కృష్ణా వాళ్ళకి ఇచ్చి ఆ వాటర్ను మన తీసుకొచ్చాడు. ఇప్పుడు పోలవరం కడుతున్నారు. ఆయన సోమవారం పోలవరం అని పెట్టి నిరంతరం నిద్రపోకుండా కేంద్రం మనకు సపోర్ట్ చేయడం లేదు. బీజేపీ చాలా అన్యాయం చేసింది. మనకి ఇస్తామని ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కాంగ్రెస్ విడదీసింది కదా, ఈ బీజేపీ వాళ్ళు ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు మేము ఇస్తామన్నారు. వీళ్ళతో కలిస్తే మన రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో వాళ్ళతో కలిశాడు. కలిసిన తర్వాత వాళ్ళు వాళ్ళు ద్రోహం చేస్తే బీజేపీ నమ్మక ద్రోహం చేసేది మనిషిని అంచుకు తీసుకొని. అయినా చంద్రబాబు నాయుడు గారు ఉండే విజన్తో, ఆయనకుండే అనుభవంతో ప్రపంచ దేశాల నుంచి మనది ఇప్పుడు అనంతపురానికి కియో కార్ల ఫ్యాక్టరీ, ప్రపంచంలో ఎక్కడా లేని ఫ్యాక్టరీ అనంతపురంలో పెట్టారు. దాంతో దాదాపు అరవై డెబ్బై వేల మంది ఉద్యోగాలు వస్తాయి. మన కడప జిల్లాకు ఉక్కు ఫ్యాక్టరీ ఇస్తామని విభజన హామీలో చెప్పారు, అది ఇయ్యలేదు. మన సీఎం రమేష్ గారు బీటెక్ నిరాహార దీక్ష చేశారు, అయినా కేంద్రం స్పందించలేదు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి అల్టిమేట్ అని చెప్పారు, మీకేం కావాలా, ల్యాండ్ కావాలా, రైల్వే సదుపాయం కావాలా, నీళ్లు కావాలా, అన్ని మేము ఇస్తాం. మీరు కేంద్రం నుంచి కొన్ని అనుమతులు ఇచ్చి మీరు కొన్ని ఇన్సూరెన్సెస్ ఇవ్వండి, ట్యాక్సులు మేము పెట్టుకుంటామంటే వాళ్ళు సహకరించలేదు. అయినా ఇచ్చిన మాట కోసం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు ముప్పై రోజులు మూడు నెలలు గడువు ఇచ్చాడు. ఇచ్చి ఈరోజు సొంతంగానే మన జమ్మలూరు దగ్గర ఉక్కు ఫ్యాక్టరీ కూడా శంకుస్థాపన చేశాడు. అదే కాకుండా కర్నూలులో కూడా కొన్ని ఫుడ్ కోర్టులు, మొన్ననే ఎయిర్పోర్ట్ కూడా వచ్చింది. మన కడప జిల్లాకు ఎన్ని నీళ్లు కావాలో ఈరోజు పులివెందులకు కూడా నీళ్లు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి కులాలకు మతాలకు అతీతంగా మీరందరూ ఆలోచన చేయాలా. మనకు ఎవరు మంచి చేస్తున్నారో వాళ్ళనే చూడాలా. మా కులమనో మా మతమనే కాదు, ఎవరు మంచి చేస్తారో మంచిని ప్రేమించండి. మీరు మంచిని పోగొట్టుకుంటే చరిత్రహీనులు అవుతాం. మంచి చేశాలను మీరందరూ కూడా ఇప్పుడు నేను నేను కూడా చేస్తున్నా, నేను ఏదన్నా చెప్పి అబద్ధం పని చేయకుంటే ఈయనేంది చెప్తాడు పోతాడని మీరందరూ అడగలే. ఇవన్నీ విలేజ్లో నన్ను ఎంతమందిలో సర్పంచులు చేశారు, మీరు ఎన్నో ఓట్లు వేశారు యాభై యాభై ఏళ్ళ నుంచి. మీకు అప్పుడు లబ్ధి జరిగిందా, నేను వచ్చిన తర్వాత లబ్ధి జరిగిందా? మీరు వేసేది ఎందుకు? ఈ గ్రామంలో మాకు మంచి సిమెంట్ రోడ్లు కావాలా, మంచి లైట్లు ఉండాలా, ఊరు శుద్ధంగా ఉండాలా, అంత పరిసరాలు బాగుండాలని చేశారు. ఎక్కడా లేని విధంగా ఈ గ్రామానికి ఎనిమిది కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చాం. తీసుకొచ్చి దేశంలోనే అవార్డు తీసుకొచ్చాం.
ఈ అవార్డు అంటే మన ఊరు వాళ్ళు ప్రెస్టేజ్గా చెప్పుకోవాలా. ఎక్కడికి పోయినా కానీ ఏరువ పాలెం అంటే మా ఊరు అవార్డు వచ్చింది, మా నాయకుడు ఇది చేశాడని. తెలంగాణలో హరీష్ రావుకు ఏ విధంగా ఆ ప్రజలు పట్టం కట్టారో వన్ సైడ్గా ఎవరు ఎవరు పోటీ చేసినా మన గ్రామంలో కూడా మీ అందరి ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలి. మీ అందరూ మాకు ఆశీస్సులు ఉంటేనే మేము పని చేయగలం. ఇన్ని పనులు కూడా మీరు మీరు మాకు ఆశీస్సులు ఆశీస్సుల మాదిరి మీరు చేయాల్సింది మంచిని గౌరవించండి. మాలో కూడా ఏదైనా తప్పులు జరిగినచ్చు, మేము కానీ మా ఎమ్మడి చేసేవాళ్ళు. ప్రతి కుటుంబం అనేది చిన్న చిన్న తప్పులు ఏమైనా జరుగుతాయి, అటువన్నీ మీరు పట్టించుకోవద్దు. మీకు ఏదైనా పనులు ఉంటే నన్ను అడగచ్చు. ఏ అర్ధరాత్రి అయినా, ఏ మహిళ అయినా, ఏ చెల్లెలైనా, ఏ అక్క అయినా మీ అందరిలో ఒక తమ్మునిగా, ఒక అన్నగా నేను మీ ఇంటి పెద్ద కొడుకుగా చెప్తున్నాను. ఈరోజు కూడా చెప్తున్నాను, మీ అందరి ఆశీస్సులు ఎప్పటికీ మాకు ఉండాలి. నేను నిరంతరం మీ ఇళ్లలో ఏ ఆపద వచ్చినా ఐదు వేల రూపాయలు వచ్చి యాభై లక్షల వరకు ఏ ఆపద వచ్చినా కానీ నేను చేస్తున్నా. ఈరోజు నేను చేస్తున్నా లేదా మీరే చెప్పండమ్మా. మీ విలేజ్లో న్యాయం జరుగుతుందా? పురుషోత్తం రెడ్డి కూడా జరగడం లేదు. రెండు వందలు వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది? ఇప్పుడు ఎవరికైనా ఇల్లు కావాల్సిన వాళ్ళకందరికీ ఇల్లు ఇచ్చావా లేదా? పార్టీలకు అతీతంగా చేసుకోండి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాకు మీ అందరి ఆశీస్సులు ఎల్లవెల్లలో ఉండాలా. నాకు ఎవరు లేరు తల్లిదండ్రులు, మీరందరూ తల్లిదండ్రులు ఉండాలని ఈ ఊరికి వస్తున్నాను. మీరు ముందర మమకారం చూపించి ఈ ఊర్లో మీరు ఆశీర్వదించిన వాళ్ళు ఈ ఊరికి వచ్చి రాగలం. మీ ఆశీర్వాదం లేకుంటే మేమేం రాలేము, ఈ ఊరికి చేయలేం. మీ అందరూ ఉన్నారు, మీ తల్లులు చెల్లెళ్ళు అనందములు అందరూ ఉన్నారు కాబట్టి మీ అందరి ఆశీర్వాదము, మీ అందరి దీవెనలు ఉన్న వాళ్ళు నన్ను కూడా దేవుడు చక్కగా చూస్తున్నాడు. నేను మనందరి పిల్లల్ని కూడా ఉన్నతంగా ఈ రాష్ట్రంలో ఈ ఊర్లో ఉన్నతంగా ఎదగాలని అందరి పిల్లల్ని కూడా కోరుకుంటున్నాను. నన్ను కూడా ఆదర్శంగా తీసుకొని ఇంకా మిగతా గ్రామాల వాళ్ళు కానీ ఊర్లో ఉండే ప్రజలు కూడా ఇంకా పది మందికి చెప్పాలి మనం చేసే పనులు తెప్పించాను. గౌరవంగా బతకాలి ఈ ఊర్లో ఉండే వాళ్ళు, పెద్దలందరూ గౌరవంగా ఉండాలి, మంచిగా ఉండాలనే ఉద్దేశంతో చేశాను. మీరు కూడా ఈ గ్రామంలో రేపు నెక్స్ట్ మా అందరి చెట్లు నాటి ఈ గ్రామాన్ని మనం పచ్చదనం, పరిశుభ్రతలో, ఎండ కూడా ఎక్కువ ఉంది, సిమెంట్ రోడ్లు దీని వల్ల రేడియేషన్ వల్ల మీరు ఖచ్చితంగా పరిశుభ్రత పాటించాలి. జాలాడి నీళ్ళు ఇప్పుడు మేము శాఖలలో నుంచి పోయిన జన్మంలో నీళ్లు బజారంబడి పడుతున్నాయని సరే మేము డ్రైనేజ్ చేశాం. ఆ డ్రైనేజీలోనే చెత్త తీసుకొచ్చేస్తున్నారు మా వాటరు. మళ్ళీ పురుషోత్తం రెడ్డి మాకు ఆడ నుంచి ఈ గ్రామాన్ని ఇది మనది, మన సుందరంగా మన ఇల్లు ఎట్లా సుందరంగా పెట్టుకుంటున్నామో ఈ గ్రామాన్ని కూడా అంత సుందరంగా పెట్టుకొని ఈ గ్రామ చంద్రబాబు నాయుడు ఇన్ని పథకాలు ఇస్తున్నారు తల్లి.
మీరందరూ కూడా ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎవరైనా ఆ రోజు వచ్చి ఏంటంటే చెప్తా ఉంటారు, ఇన్ని పథకాలు ఇచ్చి ఇన్ని రకాల పండుగలకు పేదవాళ్ళకి అందరికీ సాయం చేసిన వాళ్ళు ఎప్పుడు మర్చిపోవద్దు. ఈ అవకాశం ఇచ్చినటువంటి జన్మభూమి అధికారులకు, నా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ ఇదే లాస్ట్ జన్మభూమి, మళ్ళీ మధ్యలో మేము మీ దగ్గరికి ఎప్పుడో ఎలక్షన్లలో వచ్చే వాళ్ళమే. దృష్టిలో ఉంచుకొని మీరు రాత్రి భార్య పిల్లలతో కూర్చున్నప్పుడు మనకు ఎవరైతే మంచి లీడర్ అనేది మీరు ఆలోచన చేసుకోండి. ఆలోచనలో మంచిగా ఎన్నుకోండి. మన రాష్ట్రం కోసం, మన నియోజకవర్గం కోసం, గ్రామాభివృద్ధి కోసం అందరూ సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జన్మభూమి, జై హింద్.